Hello beautiful ladies, welcome back to Household Products. Flipkart నుంచి మీకోసం అద్దరిపోయే పలాజో స్కర్ట్స్ అన్నీ తీసుకొచ్చేసాను. ఇవన్నీ ఏంటి అంటే మిక్స్ అండ్ మ్యాచ్ చేయొచ్చు. మీ దగ్గర ఉన్న కుర్తీస్, టాప్స్ అన్నిటితో కూడా చాలా బాగా సెట్ అయిపోతాయండి. ఇది వచ్చేసరికి చూసారా ఎంత గేరా వచ్చిందో, లైక్ ఒక్క లెగ్కి మాత్రమే. సూపర్ అంటే super stretchable and also fabric కూడా టూ గుడ్ ఉందండి. అది కూడా అన్ని అండర్ బడ్జెట్లో. కొన్ని ఫ్రీ సైజ్ ఉన్నాయి, కొన్ని అయితే సైజెస్ అవైలబుల్ ఉన్నాయి, మరి కొన్నిట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో మీకు నచ్చిన బాటమ్ని కలర్ అండ్ సైజ్ వైజ్గా పర్చేస్ చేసుకోవచ్చు. ఈవెన్ పటియాలాలు కూడా చూసారు కదా ఎంత బాగున్నాయి ఫ్యాబ్రిక్ అయితే. ఈ పలాజోస్ అన్నీ కూడా ఏంటి అంటే ఆఫీస్ వేర్కి, క్యాజువల్ వేర్కి, డైలీ వేర్కి అన్నిటి మీదకి పేరప్ చేయొచ్చు. సో మీరు కూడా వీటిని పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ నుంచి ఈ రీల్ని చూసినట్లయితే కనుక పేజ్ని ఫాలో చేసి డిఎంఓ లింక్ అని కమెంట్ చేయండి, లింక్స్ ప్రొవైడ్ చేస్తా. లేదు యూట్యూబ్ నుంచి ఈ షార్ట్ని చూసినట్లయితే కనుక షార్ట్ వీడియో కింద లింక్స్ ఇవ్వడం కష్టం కాబట్టి లాంగ్ వీడియో అటాచ్ చేస్తా. అందులో డిస్క్రిప్షన్ చెక్అవుట్ చేసి మీకు నచ్చిన ప్రోడక్ట్ని ఇప్పుడే పర్చేస్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా పేజ్ అయిన హౌస్ హోల్డ్ ప్రోడక్ట్స్ని ఇన్స్టా అండ్ యూట్యూబ్లో ఫాలో చేసి సపోర్ట్ చేయండి. Thank you.